ఓం సాయిరామ్. యవ్వనంలో నిదానం, వృద్ధాప్యంలో చురుకుదనం. చాలా వేగంగా ప్రయాణించే నీటి ప్రవాహం వంటిది జీవితం. అందుకే జీవన ప్రయాణాన్ని సార్థకం చేసుకోవడానికి చాలా జాగ్రత్తగా ప్రణాళిక చేసుకోవాలి. బాల్యంలో విద్యను తప్పనిసరిగా జాగ్రత్తగా అభ్యసించాలి. జీవిత పరమార్థం ఏమిటి? జ్ఞానం వల్ల పొందవలసినదేమిటి? ఇలాంటి ప్రశ్నలు వేసుకుని పెద్దల అనుభవాలు, సూచనల ద్వారా సమాధానాలు పొందాలి. యవ్వనంలో ఉద్రేకం, ఆవేశం సహజం. కానీ జాగ్రత్తగా ఆలోచించి అనుభవం నేర్పిన పాఠాలతో అడుగు ముందుకు వేయడం అనేది వివేకుల వంతుల లక్షణం. దైవం పట్ల భక్తి, శ్రద్ధ ఉన్న మానవుడు తప్పనిసరిగా తన యవ్వనంలోని దుడుకుతనాన్ని కట్టిపెట్టి సక్రమమైన ఆలోచన, ఆచరణాత్మక ప్రవర్తన అలవరుచుకోవాలి. అందుకోసం వృద్ధాప్యంలో పనికి మనిషికి వచ్చే అనుభవాల సారాన్ని యవ్వనంలోనే ప్రోగు చేసుకోవాలి. నవ యవ్వన దశలో.